భక్తులందరూ హరే కృష్ణ. సరే, మనము అప్పుడప్పుడు ఎన్నో రకాల పిండి వంటలు చేసి స్వామికి నైవేద్యంగా సమర్పిస్తున్నాం. స్వామి నిజంగా తీసుకుంటున్నారా ఏంటి? ఒకసారి వైకుంఠంలో లక్ష్మీదేవి స్వామిని ప్రశ్నిస్తుంది, స్వామి భక్తులు రకరకాల పిండి వంటలు చేసి మీకు నైవేద్యంగా పెడతారు, నిజంగా మీరు స్వీకరిస్తారా ఏంటి, నిజంగా మీరు తింటారా ఏంటి అని ప్రశ్నించింది లక్ష్మీదేవి. చక్షుషా గృహిణామి పద్మజ, ఓయ్ పద్మజ, ఎప్పుడు పద్మంలో వాసం చేసే ఓ లక్ష్మీదేవి, చక్షుషా గృహిణామి, ఈ కళ్ళతోటి నేను కళ్ళతోటి గ్రహిస్తాను, స్వీకరిస్తాను. కళ్ళతోటి ఇలా చూశానంటే స్వీకరించినట్లే, గ్రహించినట్లే. అందుకే మనం నైవేద్యం తయారు చేసేటప్పుడు కూడా ఎవరైతే అభక్తులు, ఎవరైతే భగవంతుని మీద పవిత్ర దృష్టి లేదు, అటువంటి అభక్తుల యొక్క దృష్టి పడకూడదు. స్వామికి నైవేద్యం తయారు చేసేటప్పుడు, అలాగే స్వామికి నైవేద్యం సమర్పించేటప్పుడు కూడా ఒక కర్టన్ లాంటి వేసేస్తాము. స్వామికి నైవేద్యం సమర్పించేటప్పుడు కూడా ఎవరికి తీసుకెళ్ళేటప్పుడు, తయారు చేసేటప్పుడు, తీసుకెళ్ళేటప్పుడు, సమర్పించేటప్పుడు ఎవరు చూడకూడదు. ఎవరి దృష్టి అయినా పడితే నిజానికి దృష్టి పడడంతో ఆ వస్తువు అపవిత్రమైపోతుంది. కనుక భగవంతుడికి అందుకే ఇక్కడ కళ్ళతోటి చూడగానే భగవంతుడు మనం సమర్పించే యొక్క నైవేద్యం స్వీకరించేశారు, గ్రహించేశారు. జగన్నాథపురిలో జగన్నాథ మందిరం గర్భగుడి లోపలికి నైవేద్యాలు తీసుకెళ్తారు. ఒక్కోసారి సాయంత్రం పూట స్వామి కేవలం అక్కడి నుంచి చాలా దూరం ఉంటారు. స్వామి ఆ యొక్క గర్భగుడి నుంచి భోగమండపం అని ఎదురుగా ఉంటుంది. ఆ యొక్క భోగమండపంలో మొత్తం నైవేద్యాలు పెట్టేసి స్వామికి కూర్చోవడానికి ఆసనం, జగన్నాథుడికి, సుభద్రకి, బలదేవుడికి ముగ్గురికి మూడు ఆసనాలు పెట్టేసి ఆ పూజారులు స్వామిని ఆహ్వానిస్తారు. స్వామి అంత దూరం నుంచి తన పెద్ద పెద్ద కళ్ళతోటి ఇలా చూస్తారు. చూడడంతో గుమగుమ వాసన వస్తుంటుంది ఆ యొక్క నైవేద్యం. మొట్టమొదట తీసుకెళ్ళేటప్పుడు అంత సుగంధం రాదు. ఎప్పుడైతే స్వామి భోగం అయిపోయిన తర్వాత అత్యంత సుగంధం వచ్చేస్తుంది. ఆనంద బజార్లో, జగన్నాథపురిలో ఆనంద బజార్లో మీరు చూడండి, ఆ బజార్ లోపలికి ఎక్కడైతే ప్రసాదము నైవేద్యం పెట్టిన తర్వాత ఆ ప్రసాదము భక్తులకు ఇస్తారు, అక్కడ చూడండి అత్యంత సుగంధం.
కనుక నైవేద్యం తయారు చేసేటప్పుడు, స్వామికి తీసుకెళ్ళేటప్పుడు, స్వామికి పెట్టేటప్పుడు బయట వ్యక్తులు చూడకూడదు ఎవరు కూడా. ఎవరైతే నైవేద్యం పెడతారో, ఎవరైతే తయారు చేస్తారో వారు మాత్రమే స్వామికి చూడగలరు, బయట వ్యక్తులు చూడకూడదు. లక్ష్మీదేవి మళ్ళీ ప్రశ్నిస్తుంది, స్వామి కేవలం గ్రహిస్తారు, స్వీకరిస్తారు, తినరా ఏంటి? భక్తులు బాబు ఇంత కష్టపడి పులిహారము, పెరుగన్నము, రకరకాల కట్టి పొంగలి, ఇంకా రకరకాలు అరిసెలు, కారపు చుట్టలు, ఇలా రకరకాల నైవేద్యాలు ఎంతో కష్టపడి మీకు సమర్పిస్తారు కదా, మీరు తినరా ఏంటి? స్వామి అంటున్నారు, రసం వైష్ణవ జిహ్వయ. కేవలం స్వీకరించడమే కాదు, గ్రహించడమే కాదు, నేను తింటాను. నిజంగా తింటారా? తింటాను. ఎందుకు తిన్నా ఏంటి, నాకు ఆకలి ఏంటి? ఎలా తింటారు? రసం వైష్ణవ జిహ్వయ, వైష్ణవుల యొక్క నాలుక మీద కూర్చుంటాను వెళ్ళి. వైష్ణవులు ఎప్పుడైతే ఆ యొక్క నైవేద్యాన్ని ఇలా నాలుక మీద ఇలా పెట్టుకొని అబ్బా అనగానే నిజంగా ఆ నాలుక మీద నేనే ఉంటాను, నేనే స్వీకరిస్తున్నాను. వారు సంతృప్తి అయిపోయారంటే నిజంగా నేను సంతృప్తి అయినట్లే. కనుక వైష్ణవులని మనం ఆహ్వానించాలి, పిలవాలి, వారిని కూర్చోబెట్టాలి, వారికి నైవేద్యం పెట్టాలి. వారు ఎప్పుడైతే స్వీకరించి ఇలా స్వీకరించి వారు అబ్బా అని అంటారో అప్పుడు నిజంగా స్వామి స్వీకరించినట్లే. ఎప్పుడైతే వారు తినేసి చేయగడుకుంటూ అని అంటారో స్వామి సంపూర్ణంగా తృప్తి చెందినట్లే అని అర్థం. భక్తులందరూ హరే కృష్ణ, ధన్యవాదాలు.